జయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. సంఘమంతా పాడాలి, యవనస్తులతో కొయిరు వారితో అందరూ పాడండి. ఎవరు మౌనంగా పడద్దు. నోరారా మనసారా దేవుణ్ణి దేవుణ్ణి కనపడతాం. గ్లోరీ, ఆమేన్. చప్పట్లు కొడుతూ కలిసి చప్పట్లు కొడుతూ కలిసి పాట పాడతాం. గ్లోరీ యేసయ్యా, ఆమేన్. చప్పట్లు కొడుతూ గ్లోరీ.
జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణం నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే.
నా
అతిశయము నీవే, నా ఆనందము నీవే,
యేసయ్యా,
నా ఆరాధన నీవే.
ఏ
జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే,
కొట్టాలి చప్పట్లు. గ్లోరీ, స్తోత్రం, స్తోత్రం.
స్తుతి మహిమలు నీకే.
యేసయ్యా, ప్రతి ఒక్కరి మీదకి నీ ఆత్మను కుమ్మరించు నాయన. గ్లోరీ, స్తోత్రం.
పరలోకపు తండ్రి వ్యవసాయకుడా,
నా
పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నీ తోటలోని ద్రాక్షవల్లితో నన్ను అడ్డుకాటి స్థిరపరచావా. నీ తోటలోని ద్రాక్షవల్లితో నన్ను అడ్డుకాటి స్థిరపరచావా. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే,
గ్లోరీ యేసయ్యా.
స్తుతి మహిమలు నీకే.
పరిశుద్ధాత్మ దేవుడా, అంత్యకాలములో యోవేలు ప్రవచన నెరవేర్చు. ప్రతి బిడ్డ నీ ఆత్మతో కుమ్మరించబడాలి. గ్లోరీ.
పరలోకపు తండ్రి నా మంచి కుమ్మరి, నా పరలోకపు తండ్రి నా మంచి కుమ్మరి, నీకిష్టమైన పాత్రను చేయ నన్ను విసరేయక సారెపై ఉంచావా. నీకిష్టమైన పాత్రను చేయ నన్ను విసరేయక సారెపై ఉంచావా. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే, స్తుతి మహిమలు నీకే.
చప్పుడు కొడదాం. యేసయ్యా నీ స్తోత్రము నాయనా, నీ అగ్ని చేత అభిషేకించు.
తండ్రి కుమార పరిశుద్ధాత్ముడా, తండ్రి కుమార పరిశుద్ధాత్ముడా, త్రియేక దేవా ఆది సంభూతుడా, నిన్ను నేనేమని ఆరాధించెదా. త్రియేక దేవా ఆది సంభూతుడా, నిన్ను నేనేమని ఆరాధించెదా. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే, స్తుతి మహిమలు నీకే.
యేసయ్యా సర్వోన్నతమైన
స్థలములయందు నీ మహిమ వివరింపగా, ఉన్నతమైన నీ సంకల్పము ఎన్నడూ ఆశ్చర్యమే. సర్వోన్నతమైన స్థలములయందు నీ మహిమ వివరింపగా, ఉన్నతమైన నీ సంకల్పము ఎన్నడూ ఆశ్చర్యమే.
యేసయ్యా
ముందెన్నడూ సవి చూడని సరికొత్తదైన ప్రేమామృతం, ముందెన్నడూ సవి చూడని సరికొత్తదైన ప్రేమామృతం నీలోనే దాచావు ఈనాటికై, నీ రుణము తీరదు ఏనాటికై.
యేసయ్యా
నీలోనే దాచావు ఈనాటికై, నీ రుణము తీరదు ఏనాటికై. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును.
గ్లోరీ.
అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును.
యేసయ్యా ఆరాధన చేస్తుండగా పరలోకపు తండ్రి నూట ఇరవై మందికి మీదకి పంపించిన పరిశుద్ధాత్మాభిషేకం మన మధ్యలో కుమ్మరించబడును గాక. గ్లోరీ.
సారేపై ఉన్న పాత్ర నేను చేజారి పోనీయక.
సారిపైనున్న పాత్రగా నన్ను చేజారిపోనివ్వక, శోధనలెన్నో ఎదిరించినను నన్ను సోలిపోనివ్వక. సారెపైనున్న పాత్రగా నన్ను చేజారిపోనివ్వక, శోధనలెన్నో ఎదిరించినను నన్ను సోలిపోనివ్వక. ఉన్నావులే ప్రతి క్షణమున, కలుసున్నావులే ప్రతి అడుగున. ఉన్నావులే ప్రతి క్షణమున, కలుసున్నావులే ప్రతి అడుగున. నీవేగా యేసయ్యా నా ఊపిరి, నీవేగా యేసయ్యా నా కాపరి, నీవేగా యేసయ్యా నా ఊపిరి, నీవేగా యేసయ్యా నా కాపరి. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును.
యేసయ్యా
అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును.
సమీపించని తేజస్సులో
నివసించు నా దైవమా, సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, ముఖ దర్శనం చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనం చాలయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా.
ముఖ దర్శనం
చాలయ్యా నాకు, ముఖ దర్శనం చాలయ్యా, ముఖ దర్శనం చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనం చాలయ్యా.
సమీపించని
తేజస్సులో నివసించు నా దైవమా, సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, నీ ముఖ దర్శనం చాలయ్యా, నాకు ముఖ దర్శనం చాలయ్యా.
గ్లోరీ, స్తోత్రం, గ్లోరీ. యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
ఓ గ్లోరీ, గ్లోరీ. యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. శ్రీ బాబా బాబా షరా క్లౌరి, శ్రీ బాబా షాదరా క్లౌరి రా బాబా యేసయ్యా. శ్రీ రా బాబా షరా క్లౌరి రా బాబా షరా. హల్లెలూయా. యేసువే, యేసు, యేసయ్యా. ఓ గ్లోరీ, గ్లోరీ, గ్లోరీ. పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధాత్మ అభిషేకమా, భాషల వరం, ప్రవచన వరం, దర్శన వరం, పరిశుద్ధాత్మ వరం ఆరాధన సమయంలో. Glory, glory. యేసు దేవా, దేవా, నీ ఆత్మ కురిపించు నాయన, నీ అగ్ని కుమ్మరించు. ప్రతి ఒక్కరి తాకు, స్త్రీలను తాకు, పురుషులను తాకు, యవనస్తులు, యెషయా పెదవులు కాల్చు దేవా. ప్రతి ఒక్కరి నోటిని తాకు నాయన. అభిషేకం, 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 అభిషేకం. హల్లెలూయా. యేసువే, యేసు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా. ఓ హల్లెలూయా, హల్లెలూయా. యేసు. హల్లెలూయా. అందరూ చప్పట్లు కొడుతూ, అందరూ చప్పట్లు కొడుతూ, చేతులు పైకెత్తి చప్పట్లు కొడతాం, చేతులు పైకెత్తి చప్పట్లు కొడతాం. నోరు తెరవండి అమ్మా, నోరు తెరవండి. దేవుడు నిన్ను తాకుతున్నాడు. నోరు తెరిచి ప్రభువుని గట్టిగా స్తుతించు. నాయన, నీ ఆత్మ నాకు కావాలి నాయన అని అనుకుని దేవుని చప్పట్లు కొట్టండి. సంఘమంతా చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఇంకా అందరూ కలిసి కలిసి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా, మన చేతులు రెండు పైకెత్తి కళ్ళు మూసుకొని, మన రెండు చేతులు పైకెత్తి తల పైకెత్తి కళ్ళు మూసుకొని, ఎవరు చూడవద్దు. వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా, వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా,
గర్భఫలమైన
నా జ్యేష్ఠ పుత్రుని
నీకిచ్చిన
చాలునా,
గర్భఫలమైన
నా జ్యేష్ఠ పుత్రుని
నీకిచ్చిన తీరునా,
వేలాది దూడలనా, వేలాది పొట్టేలనా,
వేలాది
దూడలనా,
వేలాది పొట్టేళ్ళనా,
మరణ పాత్రుడ నయ్యున్న నాకై
మరణించితివ సిలువలో, మరణ పాత్రుడ నయ్యున్న నాకై మరణించితివ సిలువలో, కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించుము యేసయ్యా, కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించుము యేసయ్యా.
నీవు
చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, శ్రమలలో, కష్టములలో, ఇరుకులో, ఇబ్బందుల్లో, మరణ దిన మన మరణపు నీడలో ఉన్న మమ్మల్ని సజీవులుగా ఉంచి బ్రతికించి మీ మందిరంలో నిలబెట్టావు. చనిపోయిన వారి కంటే గొప్పవారు కాదు, కానీ ఎందుకో నీ పని కొరకు ఒకవేళ నీ సన్నిధిలో పాటలు పాడటానికి బ్రతికించావేమో, వాద్యములు వాయించడానికి బ్రతికించావేమో, పరిచర్య చేయటానికి బ్రతికించావేమో, వాక్యం బోధించడానికి బ్రతికించావు. ఎందుకు బ్రతికించావో మాకు తెలియదు. మేము బ్రతికింది మీకోసమే నాయన. నువ్వు బ్రతికించింది కూడా నీ కోసమే.
నా కోసం నేను బ్రతకటం కాదు, మా అందరి కోసం మేము బ్రతకడం కాదు, ఈ భూలోకంలో ఉన్నంత కాలం మీకోసం బతికి మీ రాజ్యములో స్థలము సంపాదించుకోవటానికి మీ కృప దయచేయండి. సంఘమంతా ఆరాధనలో పరిశుద్ధాత్మతో నింపబడ్డారు నాయన. స్త్రీలు పరిశుద్ధాత్మతో నింపబడి భాషలు మాట్లాడాలి, పురుషులు పరిశుద్ధాత్మతో నింపబడి భాషలు మాట్లాడాలి, యవ్వన బిడ్డలు పరిశుద్ధాత్మతో నింపబడి భాషలు మాట్లాడాల. నూట ఇరవై మంది మేడగదిలో కూడి ప్రార్థన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ అగ్ని వలె దిగినప్పుడు వారు నింపబడి ప్రవచించారు నాయన. నా సంఘము పరిశుద్ధాత్మతో నిండారుగా నింపబడాలి. మీ కార్యము జరిగించండి, కృపతో నింపండి. సాక్ష్యములోనికి వాక్యములు తెరచునగా నాతో మాతో మాట్లాడమని యేసునాథుని పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.